ఈరోజు మనం మొఘల్ సామ్రాజ్యాన్ని ఎవరు స్థాపించారు, దాన్ని ఎవరు అభివృద్ధి చేశారు, మొఘల్ సామ్రాజ్య పతనానికి గల కారణాలేంటి, మొఘల్ వంశంలో గొప్ప చక్రవర్తులు ఎవరు, మొఘల్ వంశాన్ని క్షీణదశకు తీసుకొచ్చినటువంటి చక్రవర్తులు ఎవరు, మొఘల్ వంశస్థుల తరువాత భారతదేశాన్ని పరిపాలించినటువంటి వంశీయులు ఎవరు, మొఘల్స్ కన్నా ముందు భారతదేశాన్ని పరిపాలించిన వంశీయులు ఎవరు, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. మొఘల్ సామ్రాజ్యం భారతదేశ చరిత్రలో మొఘల్ సామ్రాజ్యానికి ఒక గొప్ప చరిత్ర అయితే ఉంది. ఢిల్లీని మూడు వందల సంవత్సరాలు సుల్తాన్లు పరిపాలించారు. వాళ్ళ పరిపాలనని అంతం చేసి బాబర్ మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. సువిశాలమైనటువంటి సామ్రాజ్యం, పటిష్టమైన సైన్యం, ఆర్థికాభివృద్ధి, సాంస్కృతిక ప్రగతి సాధించడం ద్వారా వీళ్ళు భారతదేశ సంస్కృతిని, వైభవాన్ని, ప్రగతిని, దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పారనడం ఎంత మాత్రమూ అతిశయోక్తి లేదు. ఇంత గొప్ప చరిత్ర ఉండి కూడా చిట్ట చివరి మొఘల్ చక్రవర్తులు మొఘల్ సామ్రాజ్యాన్ని భ్రష్టు పట్టించడానికి కారణం ఏంటంటే వాళ్లకున్నటువంటి అధికారదాహం, విలాసవంతమైనటువంటి జీవితం, రాజుల పాలన. దీనివల్ల మొఘల్ సామ్రాజ్యం పతనమైపోయింది అని మనకి చరిత్ర ద్వారా తెలుస్తున్నది. క్రీస్తు శకం పదిహేడు వందల ఏడులో ఔరంగజేబు మరణించే నాటికి మొఘల్ సామ్రాజ్యం విస్తీర్ణించి ఉచ్చ స్థితికి చేరుకుంది. ఔరంగజేబు మరణానంతరం మొఘల్ సామ్రాజ్యం పతనం ప్రారంభమైంది అని మనం చెప్పుకోవచ్చు. అక్బర్ నుంచి ఔరంగజేబు వరకు నూట యాభై ఒక్క సంవత్సరాల పరిపాలన సాగించారు. మొదటి బహదూర్ షా పాలన నుంచి రెండవ షా ఆలం వరకు పదకొండు మంది కడపటి మొఘల్స్ వంద సంవత్సరాలు మాత్రమే తమ పరిపాలన సాగించారని మనకి తెలుస్తున్నది. అంటే ఒక్కొక్కరు కేవలం పది సంవత్సరాలు మాత్రమే పరిపాలన సాగించారు. దానికి కారణం ఏమిటి అని ఆలోచిస్తే వాళ్లకున్నటువంటి వ్యక్తిత్వం, సామ్రాజ్య విస్తీర్ణం మొదలైన అంశాలతో ముందు తరం మొఘల్స్ లాగా తరువాత తరం మొఘల్స్ పరిపాలించలేదు అని మనకి స్పష్టం అవుతున్నది. మొదటి బహదూర్ షా పదిహేడు వందల ఏడు నుంచి పదిహేడు వందల పన్నెండు వరకు ఇతని పరిపాలన సాగింది. ఔరంగజేబు మరణించిన తరువాత అతని ముగ్గురు కుమారుల మధ్య వారసత్వ యుద్ధం జరిగింది. చివరికి కాబూల్కి గవర్నర్గా ఉన్నటువంటి ముఫజ్జం వారసత్వ యుద్ధంలో గెలిచి బహదూర్ షా అనే బిరుదుతో సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఈయన సిక్కులకు గురువైనటువంటి గోవింద్ సింగ్ను మొఘల్ సర్వీస్లోకి తీసుకోవడం ద్వారా సిక్కులకి మొఘల్స్కి మధ్య ఉన్నటువంటి గొడవలకు తెర దించాడని మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ తరువాత సిక్కు గురువు బహదూర్ మొఘలులపై తిరుగుబాటు చేశాడు. బహదూర్ షా స్వయంగా యుద్ధం చేసినప్పటికీ కూడా సిక్కులని వాళ్ళ తిరుగుబాటుని అణిచివేయలేకపోయాడు.
అదే సమయంలో శంభాజీ కొడుకు సాహుని చెరసాల నుంచి విడిపించాడు. ఔరంగజేబు విధించిన జిజియా పన్నును రద్దు చేశాడు. మేవార్, మల్వా రాజ్యాల స్వతంత్రాన్ని గుర్తించాడు. బుందేల్ నాయకుడు చరమాలను మొఘల్ పరిపాలనలోకి తీసుకోవడం ద్వారా వారిలో ఉన్నటువంటి భయం తొలగిపోయింది. క్రీస్తు శకం పదిహేడు వందల పన్నెండులో బహదూర్ షా మరణించిన తరువాత అతడి ముగ్గురు కుమారుల మధ్య వారసత్వ యుద్ధం మళ్లీ మొదలైంది. వాళ్ళు తమ తండ్రి శవాన్ని దహనం చేయడం కూడా మర్చిపోయి వారసత్వ యుద్ధాల్లో పడి చివరికి పెద్ద కుమారుడు బహదూర్ షా వారసత్వ యుద్ధంలో గెలిచాడు. ఆ తరువాత అంటే పది వారాల తర్వాత తమ తండ్రికి బహదూర్ షా అంత్యక్రియలు నిర్వహించారు. జహంగర్ షా పదిహేడు వందల పన్నెండు పదిహేడు వందల పదమూడు వారసత్వ యుద్ధంలో జహంగర్ షాకు జల్ఫికర్ ఖాన్ మద్దతుతో జహంగర్ షా విజయం సాధించాడు. జహంగర్ షా భార్య అతని కాలంలోనే లాల్ కొల్వర్ పరిపాలన విషయంలో ఆధిపత్యాన్ని చెలాయించింది. ఆమె రక్త సంబంధికులు రాజ్యాన్ని భ్రష్టు పట్టించారు. మొఘలుల పరువు ప్రతిష్టలు దిగజారాయి. ఇతని కాలంలోనే తురానీలు, ఇరానీలు, హిందుస్థానీలు అనే మూడు వర్గాలైతే ఉండేవి. తురానీలు సునీ తెగకు చెందిన వాళ్ళైతే ఇరానీలు షియా వంశానికి చెందిన వాళ్ళు. ఫరూక్ షియా ఇతను జహంగర్ షా సోదరుడి కుమారుడు. ఇతడి పాలనాకాలం పదిహేడు వందల పదమూడు నుంచి పదిహేడు వందల పంతొమ్మిది వరకు సయ్యద్ సోదరుల సహకారంతో సింహాసనాన్ని అధిష్ఠించాడు అని మనం చెప్పుకోవచ్చును. దీనికి ప్రతిఫలంగా చక్రవర్తి సయ్యద్ అబ్దుల్లా ఖాన్ను వజీర్దా అతని తమ్ముడు హుసేన్ అలీ ఖాన్ను సర్వ సైన్యాధ్యక్షుడిగా నియమించాడు. ఫరూక్ షియా ఉత్తర్వుల మేరకు జల్ఫికర్ ఖాన్ను వధించాడు. సయ్యద్ సోదరుడు తమ ఆస్థానంలో వేరే వారిని చక్రవర్తిగా నియమించడం కోసం బందీగా ఉన్నటువంటి రాజకుమారులందరికీ కూడా కళ్ళు పీకించేశాడు. ఆ తరువాత చక్రవర్తికి సయ్యద్ సోదరుడికి తగాదా మొదలైంది. చివరికి ఫరూక్ షియాను సయ్యద్ సోదరుడు చంపివేశాడు. రఫీ ఉద్దరజతను చక్రవర్తిగా నియమించారు. కానీ అతను నాలుగు నెలలకే మరణించాడు. ఆ తరువాత అతని అన్న రఫీ ఉద్దౌలాను రెండవ షాజహాన్గా బిరుదును ఇచ్చి సింహాసనంపై కూర్చోబెట్టాడు. మహమ్మద్ షా ఇతని పరిపాలనా కాలం పదిహేడు వందల పంతొమ్మిది నుంచి పదిహేడు వందల నలభై ఎనిమిది వరకు కొనసాగింది. రెండవ షాజహాన్ పదిహేడు వందల పంతొమ్మిది సెప్టెంబర్లో మరణించాడు. అతని ఆస్థానంలో రౌషన్ అఖ్తర్ను మహమ్మద్ షా అనే బిరుదుతో సయ్యద్ స్థానంలో కూర్చోబెట్టాడు. నిజాం ఉల్ ముల్క్, ఇతిమత్ ఉద్దౌలా, సాజద్ ఖాన్, మహమ్మద్ షా తల్లి ఒక కూటమిగా ఏర్పడి సయ్యద్ సోదరులను చంపడానికి కుట్ర పన్నారు. పదిహేడు వందల ఇరవైలో సయ్యద్ హుసేన్ అలీ ఖాన్ అతని కుమారుణ్ణి దక్కన్లో చంపించాడు. నెల రోజుల తర్వాత అతని సోదరుడు అబ్దుల్లా ఖాన్ను బంధించి అతని మీద విషప్రయోగం చేసి అతన్ని చంపించారు.
సయ్యద్ సోదరుల మరణం తరువాత మొఘల్ సామ్రాజ్యం పతనం మరింత దిగజారింది అని మనం చెప్పుకోవచ్చును. మహమ్మద్ షా సింహాసనాన్ని అధిష్ఠించే నాటికి పద్దెనిమిది సంవత్సరాల వయసు మాత్రమే ఉంది. ఇతను నిరంతరం కూడా అంతఃపుర స్త్రీల సాంగత్యంలో గడిపేవాడు. విలాసాలకు బానిసైనాడు. రంగీలగా పేరును కూడా గడించాడు. ఇతడు మహమ్మద్ అమీర్ ఖాన్ను వజీర్గా నియమించాడు. పదిహేడు వందల ఇరవై ఒకటిలో అమీర్ ఖాన్ మరణం చెందిన తరువాత నిజాం ఉల్ ముల్క్ ఆస్థానంలో వజీర్గా నియమించాడు. ఇతను తన సంస్కరణల ద్వారా మొఘల్ సామ్రాజ్యానికి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. అయితే చక్రవర్తి అతని పరోక్షంగా ఇబ్బందులు కల్పించడంతో విసిగి వేసాగి నిజాం ఉల్ ముల్క్ తన పదవిని వదిలిపెట్టి హైదరాబాద్లో స్వతంత్రంగా రాజ్యాన్ని పదిహేడు వందల ఇరవై నాలుగులో స్థాపించాడు. మర్షిద్ కులీ ఖాన్ బెంగాల్లో, సాదత్ ఖాన్ను అవధ్లో స్వతంత్రపు రాజ్యాన్ని స్థాపించుకున్నారు. మల్వార్, గుజరాత్ రాజులు మొఘళ్ళ సామ్రాజ్యాన్ని విచ్ఛిన్నం చేయాలని వివిధ రకాల ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండేవారు. తరువాత నాదిర్ షా దండయాత్రలు. ఇతని కాలం పదిహేడు వందల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది. ఇరాన్ నెపోలియన్గా పేరు పొందినటువంటి నాదిర్ షా భారతదేశం మీద దండెత్తి పదిహేడు వందల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో దండయాత్రలనైతే కొనసాగించాడు. పదిహేడు వందల ముప్పై ఎనిమిదిలో కాబూల్, జలాలాబాద్, పెషావర్లను ఆక్రమించాడు. పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో లాహోర్ ఇతనికి ఆధీనమైంది. నిజాం ఉల్ ముల్క్, ఖమీర్ ఉద్దీన్ ఖాన్ ఇద్దౌలా, సౌజత్ ఖాన్లు నాదిర్ షాను అడ్డుకున్నారు. ఫిబ్రవరి పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో ఖతార్ వద్ద ఈ యుద్ధంలో ఖాన్ ఉద్దౌలా మరణించాడు. సాజద్ ఖాన్ సలహాతో నాదిర్ షా పదిహేడు వందల ముప్పై తొమ్మిది మార్చి ఇరవైన ఢిల్లీపై దండెత్తాడు. రెండు రోజుల తర్వాత నాదిర్ షా మరణించాడు అని వదంతులైతే వ్యాపించాయి. మొఘల్ సైనికులు ఏడు వందల మంది నాదిర్ షా సైనికుల్ని వీరోచితంగా చంపారు. దీంతో నాదిర్ షా తన ఆదేశం మేరకు ఇరవై వేల మంది భారతీయులను చంపించాడు. నాదిర్ షా ఢిల్లీలో నలభై ఏడు రోజులు ఉండి ప్రతి ఇంటిలోని సంపదను కూడా కొల్లగొట్టి దోచుకున్నాడు. ప్రసిద్ధిగాంచినటువంటి నెమలి సింహాసనం, కోహినూర్ వజ్రం నాదిర్ షా వశమైతే అయ్యాయి. అహ్మద్ షా అబ్దాలి తొలి దండయాత్రలు. పదిహేడు వందల నలభై ఏడులో నాదిర్ షా మరణించిన తరువాత అతని సామ్రాజ్యం విచ్ఛిన్నం అయింది. అతనికి ముఖ్య సైన్యాధ్యక్షుడిగా ఉన్న అబ్దాలీ తెగకు చెందిన అతనికి ముఖ్య సైన్యాధ్యక్షుడిగా ఉన్న అబ్దాలీ తెగకు చెందిన అహ్మద్ ఆఫ్ఘనిస్తాన్కు పాలకుడిగా ప్రకటించుకున్నాడు. కాబూల్, కాందహార్లను ఆక్రమించి పెషావర్ను చేరుకున్నాడు. తరువాత సింధు నదిని దాటి లాహోర్, సర్హింద్లను పదిహేడు వందల నలభై ఎనిమిదిలో ఆక్రమించాడు. ఇతని రెండో దండయాత్ర సమయంలో మహమ్మద్ షా కాబూల్, కాందహార్లను ఆక్రమించి పెషావర్ చేరుకున్నాడు. ఆ తరువాత సింధు నదిని దాటి లాహోర్, సర్హింద్లను పదిహేడు వందల నలభై ఎనిమిదిలో ఆక్రమించాడు. ఇతని రెండో దండయాత్ర సమయంలో మహమ్మద్ షా అహ్మద్ షా పదిహేడు వందల నలభై ఎనిమిది పదిహేడు వందల యాభై నాలుగు ఇతని పరిపాలనా కాలం. మహమ్మద్ షా తరువాత అతని కుమారుడు అహ్మద్ షా చక్రవర్తి అయ్యాడు. ఇతడు మహమ్మద్ షాకు ఒక నర్తకికి జన్మించాడు. అహ్మద్ షా మద్యపానం, స్త్రీలకు బానిసై తన పరిపాలన అంతా కూడా తన తల్లి ఉద్దంభాయ్కు అప్పగించాడు. ఈ కాలంలోనే అవధ్ నవాబ్ అయినటువంటి సుక్తర్ జంగ్ మొఘల్ సామ్రాజ్యానికి వజీర్గా వ్యవహరించేవాడు. అహ్మద్ షా తల్లి అతన్ని పదిహేడు వందల యాభై మూడులో ఆ పదవి నుంచి తొలగించింది. ఇతిజం ఉద్దౌలాను వజీర్గా నియమించింది. ఇతను అహ్మద్ షాను పదవీచ్యుతుణ్ణి చేశాడు. ఆ తరువాత అహ్మద్ షాను అతని తల్లిని బంధించాడు. అహ్మద్ షా కాలంలోనే అహ్మద్ షా అబ్దాలీ పదిహేడు వందల నలభై తొమ్మిది పదిహేడు వందల యాభై రెండులో భారతదేశంపై రెండుసార్లు దండయాత్ర చేయడం జరిగింది. ఢిల్లీ పతనం కాకుండా ఉండడం కోసం మొఘల్ సుల్తాన్ అహ్మద్ షా పంజాబ్, ముల్తాన్ను అహ్మద్ షా అబ్దాలీకి అప్పగించాడు. ఇతని కాలంలోనే మొఘల్ ఖజానా మొత్తం ఖాళీ అయింది అని మనం చెప్పుకోవచ్చును. ఆ తరువాత రెండవ అలంగీర్ పదిహేడు వందల యాభై నాలుగు పదిహేడు వందల యాభై తొమ్మిది ఇతని పరిపాలనా కాలం. అహ్మద్ షా పదవి కోల్పోయిన తరువాత జహందర్ షా మనువడైనటువంటి అజీబ్ ఉద్దీన్ రెండవ ఆలంగీర్ అనే బిరుదుతో సింహాసనం అధిష్ఠించడం జరిగింది. ఇతని కాలంలోనే మొఘలుల యొక్క సైనిక ఆర్థిక వ్యవస్థలు బాగా దిగజారిపోయాయి. సైనికులకు సకాలంలో జీతాలు ఇవ్వకపోవడం వల్ల సైనిక తిరుగుబాట్లు సర్వసాధారణం అయిపోయాయి. ఈ సమయంలో అహ్మద్ షా అబ్దాలీ భారతదేశంపై పదిహేడు వందల యాభై ఐదులో నాలుగు సార్లు దండెత్తాడు. ఆలంగీర్ను తన వజీర్ పదిహేడు వందల యాభై తొమ్మిది నవంబర్లో హత్య చేశాడు. ఆ తర్వాత రెండవ షా ఆలం పదిహేడు వందల యాభై తొమ్మిది పద్దెనిమిది వందల ఆరు ఇతను రెండవ ఆలంగీర్ కుమారుడు. ఇతడి అసలు పేరు అలీ గౌహర్. రెండవ షా ఆలం అనే బిరుదుతో పదిహేడు వందల యాభై తొమ్మిదిలో సింహాసనాన్ని అధిష్ఠించడం జరిగింది. అయితే తన వజీర్కు భయపడి రాజధానిలో నివసించడానికి ఇతను భయపడిపోయాడు. ఇదే సమయంలో అహ్మద్ షా అబ్దాలీ భారతదేశంపై ఐదోసారి దండయాత్ర చేశాడు. చిట్ట చివరికి ఇది మూడవ పానిపట్టు యుద్ధానికి దారితీసింది. పదిహేడు వందల అరవై ఒకటి జనవరి పదిహేనున మూడవ పానిపట్టు యుద్ధం జరిగింది. ఆ యుద్ధానికి ఈ సంఘటన దారితీసింది. ఈ యుద్ధంలో అబ్దాలీ మరాఠాలతో పాటు మొఘల్స్ను కూడా ఓడించాడు. రెండవ షా ఆలం బెంగాల్ నవాబ్ అయినటువంటి మీర్ ఖాసిమును అవర్ నవాబైన సుజా ఉద్దౌలాతో కలిసి పదిహేడు వందల అరవై నాలుగులో బాక్సార్ యుద్ధంలో బ్రిటిష్ వారితో పోరాడి ఓడిపోయాడు. పదిహేడు వందల డెబ్బై రెండులో మరాఠాలు రెండవ షా ఆలంను ఢిల్లీ సుల్తాన్గా ప్రకటించడం జరిగింది. అనంతరం నజీబ్ ఉద్దౌలా పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో పదిహేడు వందల డెబ్బై రెండులో మరాఠాలు రెండవ షా ఆలంను ఢిల్లీ సుల్తాన్గా ప్రకటించడం జరిగింది. అనంతరం నజీబ్ దౌలా పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో షా ఆలంకు కళ్ళు తీయించేశారు. పద్దెనిమిది వందల మూడులో బ్రిటిషర్స్ ఢిల్లీని ఆక్రమించుకున్నారు. ఆ తరువాత షా ఆలం అతని వారసులు రెండవ అక్బర్, రెండవ బహదూర్ షాలు బ్రిటిష్ వారికి పెన్షనర్లుగా జీవించారు. షా ఆలం పద్దెనిమిది వందల ఆరులో మరణించడం జరిగింది. రెండవ అక్బర్ పద్దెనిమిది వందల ఆరు పద్దెనిమిది వందల ముప్పై ఏడు ఇతను సంఘ సంస్కర్త అయినటువంటి రాజా రామ్మోహన్ రాయ్కు రాజా అనే బిరుదును ప్రసాదించింది ఇతనే. రాజా రామ్మోహన్ రాయ్ బ్రిటిషర్స్తో మొఘల్ చక్రవర్తికి ఇచ్చే పెన్షన్ పెంచే విధంగా మాట్లాడాలి అనే ఉద్దేశంతో ఇంగ్లాండ్ని వెళ్ళడం జరిగింది. రెండవ బహదూర్ షా పద్దెనిమిది వందల ముప్పై ఏడు పద్దెనిమిది వందల యాభై ఏడు ఇతని పదవీకాలం. ఇతడే మొఘల్ చక్రవర్తుల్లో చిట్ట చివరి చక్రవర్తి అని మనం చెప్పుకోవచ్చు. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో బ్రిటిషర్స్కు వ్యతిరేకంగా పోరాడి ఓడిపోయాడు. దీంతో అదే సంవత్సరం మొఘల్ చక్రవర్తి పదవిని నిషేధించారు బ్రిటిష్ వాళ్ళు. బహదూర్ షాను బంధించి రంగూన్కి పంపించారు. అక్కడ అతనికి కళ్ళు పీకివేయడం జరిగింది. అతడు అక్కడే పద్దెనిమిది వందల అరవై రెండులో మరణించాడు. దీంతో మొఘల్ పాలన అంతమైపోయి భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ పరిపాలన వచ్చింది అని మనకి తెలుస్తున్నది.